నేను రామచంద్రమూర్తి యొక్క కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణము ఎలా మధ్యలో ఆగకుండా లక్ష్యం మీద పడడానికి వెళ్ళిపోతుందో అలా వెడతాను తప్ప ఆగనన్నారు. మాట్లాడడం అంటే స్వామి హనుమని చూసి నేర్చుకోవాలి. ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడడం వల్ల ఆయన సుగ్రీవుడి పట్ల భక్తి లేనివారు కారు, అపారమైన భక్తి గౌరవం ఉన్నవారు. కానీ ప్రభువు తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నప్పుడు దిద్దాలి. దిద్దడానికి ఎలా ప్రవర్తించాలో అలా దిద్దుతారు. ఒకప్పుడు శంకర భగవత్పాదులు కాశీపట్టణంలో వెడుతున్నప్పుడు ఒక బ్రాహ్మణుడు వ్యాకరణాంతర్గతమైనటువంటి డుక్రుని డుక్రుంకరణి సూత్రములను పారాయణ చేస్తున్నాడు. ఈ వ్యాకరణం నీకు అన్నం పెడుతుందిరా, పెద్దవాడివి అయిపోతున్నావు, భగవన్నామం చెప్పరా అని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఈ డుక్రుంకరణి కాపాడుతుందా? గోవిందా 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 అనడం నేర్చుకోరా మూఢుడా అన్నారు. మూఢుడు అంటే తెలియనివాడు, కానీ చెప్తే మాత్రం వింటాడు. అది శంకర భగవత్పాదుల ఉద్దేశ్యం. ఆ సమయంలో అలా మాట్లాడకపోతే ఆ బ్రాహ్మణుడు పాడైపోతాడు. అందుకని మూఢ అని మొదలుపెట్టారు. వినడం మొదలుపెట్టిన తర్వాత తత్వం చింతీయ తదీయ భ్రాత, ఓ సోదరా అని మాట్లాడారు. మాట మాట్లాడడం ఒక గొప్ప కౌశలం, అది ఒక కళ. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి. ఒక్కొక్కసారి కోపం నటించాలి, ఒక్కొక్కసారి సాత్వికంగా ఉండాలి, ఒక్కొక్కసారి అనునయంగా ఉండాలి, ఒక్కొక్కసారి బుజ్జగించాలి, ఒక్కొక్కసారి చూపుడు వేలు చూపించాలి. తాను మాత్రం కోపానికి వశపడకూడదు. ఎప్పుడు ఏది మాట్లాడినా వ్యవస్థని చక్కదిద్దే ప్రయత్నం చెయ్యాలి, అవతలవాడికి ప్రయోజనం కల్పించాలి తప్ప తన మాటల చేత అవతలవాణ్ణి మభ్యపెట్టడం, మోసపుచ్చడం, పాడు చెయ్యడం ఎన్నడూ చెయ్యకూడదు. ఎందుచేత అంటే అది మనకి పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప ఉపకరణం, అది పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప విభూతి. వెంటనే సుగ్రీవుడన్నాడు, ప్రభువుల నీతి అలా ఉంటుంది హనుమ, వాలి ఇక్కడికి రాలేడు కనుక నన్ను చంపడం కోసమని ఇద్దరు నరుల్ని ప్రయోగించాడు. వాళ్ళ తేజస్సు చూస్తే నీకు అర్థం కావడం లేదా? వాళ్ళ ధనస్సులు చూస్తే తెలియట్లేదా? వాళ్ళ బాణ తూడీరములు, అందులో ఉన్న బాణములు చూస్తే వాళ్ళ యొక్క శక్తి నీకు అర్థం కావడం లేదా అన్నాడు. ఏమో వాళ్ళు వాలి పనుపునే వచ్చారని ఎందుకు అనుకుంటున్నావు? అసలు వెళ్ళి మాట్లాడిన తరువాత వాళ్ళు నీతో చెలిమి చేస్తే ఆ బలం నీకు పనికొస్తే వాలిని సంహరించి రాజ్యం పొందడానికి నీకు ఉపకారం అవుతుందేమో. ముందు నువ్వే ఎందుకు శత్రుత్వాన్ని పూనుకుంటావు? ఇది మనుష్యుల మనస్సులో ఉండేటటువంటి పక్షపాత బుద్ధి. మనం చూడండి, ఏదో వాహనంలో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ఎవరో ఒక ఆయన పాపం ఏదో ఏ రామాయణమో చదువుకుంటూ దీక్షలో ఉన్నాడు, ఏదో పెద్ద గడ్డం తిరిగిపోయింది ఆయనకి. ఇలా వచ్చి కూర్చునేటప్పటికీ ఆ గడ్డము ఆయన ఆయన్ని చూస్తే భయం వేస్తోంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అడిగినవన్నీ చెప్పేయకండి, ఊరికే మాట కలపకండి అంటారు. ఏమిటి ఆయనకి గడ్డం ఉంటే మోసం చేసేస్తాడా? గడ్డం లేకపోతే మోసం చేసేయకుండా ఉంటాడా?
ఇదో మనిషి యొక్క బాహ్యంలో ఉన్న రూపాన్ని బట్టి నిర్ణయానికి రాకూడదు. పక్షపాతములు విడిచిపెట్టి ప్రవర్తించడం జీవితంలో అలవాటు కావాలి. ఒక వ్యక్తి నడవడిని బట్టి ఒక్క అడుగు కదిపితే దాన్ని బట్టి వ్యక్తిత్వాన్ని అంచనా వెయ్యగలిగినటువంటి సమర్థత అలవాటు కావాలి. అందుకే నీకు అనుమానం కదా, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను వాళ్ళిద్దరితో. సుగ్రీవుడు ఎంత అనుమానపడ్డాడంటే, వాళ్లతో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు నా వైపు తిరిగి మాట్లాడు, నీ ముఖ కవళికలను బట్టి నేను ఇక్కడ నిలబడాలా పారిపోవాలా నిర్ణయం చేసుకుంటాను. పైగా నువ్వు వెళ్ళి మాట్లాడితే వాళ్ళు నిజం చెప్తారని నమ్మకం ఏమిటి? సన్యాసికైతే నిజం చెప్తారు. సన్యాసి లోకంలో ఎవ్వరికీ ఏ విధమైన అపకారం చెయ్యడు అని శాస్త్రవాక్కు. ఆవేశం కూడా కట్టి మోసాలు చేస్తామన్న వాళ్ళ గురించి నేను నమస్కారం పెట్టగలను తప్ప ఏమీ చెప్పలేను. కాబట్టి లోకంలో సన్యాసి అపకారం చేస్తాడని అనుకోవట్లేదు, అసం అసత్యం పలుకుతాడని నేను అనుకోవట్లేదు. కాబట్టి నువ్వు సన్యాసి వేషంలో వెళ్ళు. సన్యాసి వేషం ధరించి హనుమ రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళారు. అది ప్రథమ సమాగమం. కానీ రామలక్ష్మణుల ఇద్దరి దగ్గరికి వెళ్ళి నిలబడగానే ఆయనకి అర్థమైంది, వాళ్ళు మహా తేజోమూర్తులు, వాళ్ళ దగ్గర మనం ఇలా వేషాలు కట్టి శఠుడిగా ప్రవర్తించవలసిన అవసరం లేదు. వెంటనే భిక్షురూపం పరిత్యజ్య, తన భిక్షురూపాన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసి రామలక్ష్మణులిద్దరికీ నమస్కారం చేశారు. వాళ్ళిద్దరి యొక్క పోలికలు, వాళ్ళిద్దరి యొక్క తేజస్సు, వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి పరాక్రమం, ఆ భుజములు, వాళ్ళ యొక్క శౌర్యం, ముఖములలోంచి కాంతి కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. వెంటనే హనుమకి అయోమయం కలిగింది. వీళ్ళు ఒకలా ఉన్నారు కానీ ఒకలా అన్వయం అవుతున్నారు, ఏమిటిది ఆశ్చర్యం కలిగింది. వాళ్ళనే ప్రశ్న వేశారు. శ్రీమంతౌ రూపసంపన్నౌ వృషభౌ శ్రేష్ఠ విక్రమౌ హస్తి హస్తోపమ భుజౌ ద్యుతిమంతౌ నరర్షభౌ. ఎంత గొప్పగా మాట్లాడతారో. మీరు చాలా శ్రీమంతుల్లో ఉన్నారు. శ్రీమంతులంటే డబ్బున్న వాళ్ళని కాదు, అక్కడ మంచి గుణములు కలిగిన వాళ్ళలా కనపడుతున్నారు మీ ముఖాలు చూస్తే. శ్రీమంతౌ రూపసంపన్నౌ, మంచి రూపములతో ఉన్నారు. మీ రూపములు చూస్తే సమస్త భూతములు శాంతి పొందుతున్నాయి తప్ప అసలు మిమ్మల్ని చూస్తే అశాంతి కలగట్లేదు. అది మనిషికి ఉండవలసిన లక్షణం. శ్రీమంతౌ రూపసంపన్నౌ వృషభౌ శ్రేష్ఠ విక్రమౌ. మీ ఇద్దరినీ చూస్తుంటే అసలు మీరు భయపడుతున్నట్టుగా లేదు. ఏదో మదించినటువంటి ఎద్దులు నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారు ఇద్దరు. వృషభౌ శ్రేష్ఠ విక్రమౌ హస్తి హస్తోపమగతౌ, మీ భుజములు చూస్తే ఏనుగుల యొక్క తొండాలు ఎలా ఉంటాయో అలా బలిసి గుండ్రంగా ఉన్నాయి. ద్యుతిమంతం, అంత కాంతితో ఉన్నారు, చూస్తే దేవతలా అన్నట్టుగా ఉన్నారు. కానీ నరర్షభౌ, మీరెవరో రాజకుమారుల్లా ఉన్నారు, నరుల్లా ఉన్నారు, చూడడానికి ఆశ్చర్యంగా ఉన్నారు. పద్మ పత్రేక్షణ వీరం, మీ కన్నులు చూస్తే పద్మాల యొక్క రేకుల్లా ఉన్నాయి. జటామండలధారిణౌ, ఇంత గొప్ప రాజకుమారుల్లా ఉన్న వాళ్ళు కిరీటాలు పెట్టుకోకుండా, చక్కటి ఆభరణాలు ధరించకుండా, పట్టుపుట్టాలు కట్టుకోకుండా, ఇదేమిటి మీ తలలు జటలు కట్టేసి ఉన్నాయి తపస్సు చేసుకునే వాళ్ళల్లా. పద్మ పత్రేక్షణ వీరౌ జటామండలధారిణౌ అన్యోన్య సదృశం వీరౌ. పోనీ ఏదో ఒకడు మహావీరుడు, రెండవ వాడు బలహీనుడు, ఆయన అనుగమిస్తున్నాడు అనుకుందామా? మీ ఇద్దరి వంక మార్చి మార్చి చూస్తే ఆయన ఎలా ఉన్నాడో ఆయన అలా ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నాడో ఈయన అలా ఉన్నాడు. ఇద్దరూ ధైర్యంగా ఉన్నారు, ఇద్దరూ ధనస్సులు పట్టుకున్నారు, ఇద్దరూ తూణీరాలు కట్టుకున్నారు, ఇద్దరూ బాణాలు కట్టుకున్నారు. సర్వభూషణ భూషార్హాః కిమర్థం న విభూషితాః బాహవ పరిఘోపమాః. పెద్ద పెద్ద దూలాలు ఎలా ఉంటాయో మీ చేతులు అలా ఉన్నాయి. మీ చేతుల వంక చూస్తుంటే వీళ్ళని నమ్మి ఉన్నవాడికి భయం ఎందుకు కలుగుతుంది? వీళ్ళ ఛత్ర ఛాయలలో ఉన్నవాడు రక్షింపబడతాడన్న పూనిక కలుగుతోంది. ఇంత గొప్ప భుజాలున్నవారు, ఇంత రాజకుమారుల్లో ఉన్నవారు ఎందుకు భూషణములను ధరించలేదు? సర్వభూషణ భూషార్హాః, అసలు మీరు సమస్తమైన భూషణములను ధరించాలే, అటువంటి వారు ఎందుకు ధరించలేదు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు నడిచి వెడుతుంటే అసలు మీరు ఏ ధనస్సు పట్టుకోకపోయినా ఈ అరణ్యంలో ఉన్నటువంటి క్రూర మృగాలన్నీ కూడా భయపడిపోతున్నాయే, పక్షులన్నీ కూడా చాలా భయంతో అరుస్తున్నాయే, మీలో ఇంత తేజస్సు ఏమిటి? నేను మాట్లాడితే మీరు మాట్లాడరే, జవాబు చెప్పరే, మీరెవరసలు? నేనా సుగ్రీవుడి యొక్క దూతని, సుగ్రీవుడి మంత్రిని, నా పేరు హనుమ. మా రాజు సుగ్రీవుడు వాలి యొక్క తమ్ముడు. అన్నగారైనటువంటి వాలి సుగ్రీవుణ్ణి నిష్కారణంగా అవమానించి రాజ్యం నుంచి తరిమి కొడితే భార్యని కూడా వదులుకుని ఆయన బ్రతికుండగా సుగ్రీవుడి భార్యని అన్నగారైన వాలి తన భార్యగా అనుభవిస్తుంటే పాపం ఆ దాష్టీకానికి లోనై క్షేమం కోసమని వాలి రాలేని మలయ పర్వతం మీద తిరుగుతున్నాడు. మీరెవరో కనుక్కు రమ్మని పంపిస్తే నేను వచ్చాను, నేను ఇన్ని చెప్తున్నానుగా, మీరు చెప్పరే, మీరు మాట్లాడరే అని అడిగారు. అంటే ఎక్కడా కాపట్యము లేదు. రామచంద్రమూర్తి ఇరవై నాలుగు వేల శ్లోకాల రామాయణంలో ఎవరి గురించి చెప్పనటువంటి మాటలు స్వామి హనుమ కనపడి మాట్లాడగానే లక్ష్మణస్వామి వంక తిరిగి అన్నారు, నాన్ ఋగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవ ప్రభాషితం. ఓ లక్ష్మణ, అతను మాట్లాడిన మాటలు చూశావా? ఉచ్చారణ దోషం లేదు, స్వరభంగం లేదు, వాక్య నిర్మాణ ప్రజ్ఞయందు దోషం లేదు. మాట్లాడేటప్పుడు శరీరం అంతా ఊగిపోవట్లేదు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఏ పదాన్ని ప్రయోగించాలో అక్కడ ఆ పదప్రయోగం చేస్తున్నాడు. అలా వాక్య నిర్మాణం చేస్తున్నాడు. ఋగ్వేదం బాగా చదువుకోనివాడు, యజుర్వేదమును ధారణ చెయ్యనివాడు, సామవేదము తెలియనివాడు ఇలా మాట్లాడడం సాధ్యం కాదు. ఈయన ఎవరో చాలా గొప్ప గురువు దగ్గర వేదాన్ని వేదాంగములతోటి ఉపవేదములతోటి కలిపి చదువుకున్నాడు. ఇటువంటి వ్యక్తి పక్కన ఉంటే కస్య నారాజ్యతే చిత్తం ఉద్యదాపే రరేరసి అన్నాడు. కత్తి ఎత్తి చంపడానికి వచ్చిన శత్రువు కూడా ఇటువంటి వాడు నోరు విప్పి మాట్లాడితే కత్తి కిందకి దింపి స్నేహం చేస్తాడు. అంత గొప్ప మాటలు కలిగిన వాడు ఎంత అందంగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతుంటే ఎంత శాంతి కలుగుతోంది. మాటలో కాపట్యం లేదు, మాట ఎందు నిర్మలత్వం ఉంది, మాట ఎందు సత్యమును ఆవిష్కరిస్తున్నాడు. మనమెవరో ఆయనకి తెలియచి అన్నారు. అసలు హనుమ పరిచయం అవగానే ఈ మాట అన్నారు. నిజమే, మహానుభావుడు సూర్యుడి దగ్గర వేదాధ్యయనం చేశాడు. ఋగ్వేదము గీతములుగా ఉంటుంది, రుక్కులుగా ఉంటుంది, మంత్రములుగా ఉంటుంది. ఆ ఋగ్వేదం బాగా చదువుకున్నవాడు ఆ వాక్య నిర్మాణం చేసినప్పుడు మాట్లాడినప్పుడు శ్రావ్యంగా ఉంటుంది. నా యజుర్వేద వినీతస్య, ఒక కార్యాన్ని సాధించుకోవడానికి ఋగ్వేదంలో ఉన్నటువంటి ఋగ్గు ఋక్కులనే యజ్ఞమునందు మంత్రములుగా ఉపయోగించి కార్యసాధన చేస్తారు. అందుకే యజ్ అంటే ఆరాధన, సామ అంటే శాంతి. ఎవరి మాటలు విన్న కారణం చేత శాంతి కలుగుతుందో, ఎవరి మాటలు విన్న కారణం చేత నిజమే నేను ఇలా ఉంటే బాగుంటుంది అని మనిషిలో ఒక మార్పు వస్తుందో, ఒక శాంతి కలుగుతుందో, ఉన్న అశాంతి తొలగిపోతుందో అటువంటి వాడు సామవేద విదుష, సామవేదం చదువుకున్నవాడు. కాబట్టి ఈయన మాటలు ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఆ వెళ్ళినటువంటి హనుమ రామలక్ష్మణులతో సంధి చేసుకుని ఇద్దరిని భుజముల మీద కూర్చోపెట్టుకుని తీసుకొచ్చారు. అప్పటి వరకు కాలినడకన వెళ్ళారు రామలక్ష్మణులు. మొట్టమొదటిసారి అరణ్యవాసంలో వాళ్ళు ఎవరి భుజముల మీద కూర్చున్నారంటే హనుమ భుజముల మీద కూర్చున్నారు. ఇప్పటికీ హనుమద్వాహనం అని వెడుతూ ఉంటుంది. మిగిలిన వాహనాలన్నీ ఒకలా ఉంటాయి, ఒక్క హనుమద్వాహనం మాత్రం రెండు చేతులు ఇలా పెడుతుంది. అంటే దాని అర్థం మీరు చూడండి, లోకంలో ఎప్పుడైనా పరమతృప్తి కలిగినటువంటి వాడు ఒక మాట అంటాడు, నాకు ఇంతకన్నా ఏం కావాలండి అంటాడు. ఇంతకన్నా నాకేం కావాలి, ఆయన గురించి చెప్పుకోవడం చాలదా, ఇది చాలు నా జీవితానికి అంటాడు. ఇలా అన్నాడు అంటే పరమతృప్తితో ఉన్నాడు అని అర్థం. ఆయనకి ఏం కావాలి? ఎప్పుడూ రామలక్ష్మణుల్ని వహించడం కావాలి, మనసులో వాళ్ళని ధరించాలి, వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ గురించి మాట్లాడాలి తప్ప ఇంకొకటి స్వామి హనుమకి అక్కర్లేదు. అందుకే ఆయన గురించి మాట్లాడుతూ నా నృగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవ ప్రభాషితుం. ఆ నాలుగు వేదములు తెలియనివాడు, చక్కగా చదువుకోనివాడు అసలు ఇలా మాట్లాడగలరా అంటారు. అటువంటి హనుమ రామలక్ష్మణులతో సంధి చేసుకుని సుగ్రీవుడితో సంధి చేయించి వాలి సంహారం చేయించి సుగ్రీవుడికి తిరిగి పట్టాభిషేకం జరిగేటట్టుగా, వానర సామ్రాజ్యం దక్కేటట్టుగా, అదే సమయంలో మళ్ళీ ఆయన భార్య అయినటువంటి రుమ కూడా సుగ్రీవుడికి దక్కేటట్టుగా తన వాక్కుల చేత సాధించినటువంటి ప్రతిభాశాలి స్వామి హనుమ. అసలు స్వామి హనుమని ఉపాసన చేస్తే ఎలా మాట్లాడాలో, ప్రభుత్వాన్ని ఎలా చక్కపెట్టాలో, ప్రజలతో ఎలా మాట్లాడాలో, ఉద్యోగులతో ఎలా మాట్లాడాలో, మంత్రులతో ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఏ సందర్భంలో ఎలా మాట్లాడి అవతల వారి యొక్క హృదయాన్ని చూరగొనాలో, శాంతినివ్వాలో, తన మాటల చేత పది మందికి మార్గదర్శనం ఎలా చెయ్యాలో తెలుస్తుంది. అందుకే బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆయనని ఎవరు స్మరిస్తారో వారందరికీ కూడా అటువంటి వాక్పటుత్వం అబ్బుతుంది. వాక్పటుత్వం అంటే ఆ వాక్కు వలన ఇతరులకు ప్రయోజనం కలగడం, శాంతి కలగడం. అది హనుమదుపాసన వలన సంభవమవుతుంది. ఆయన జీవితాన్ని పరిశీలనం చేస్తే ఎంత గొప్ప వాక్య విశారదుడు, ఎంత గొప్ప వాక్యజ్ఞుడు, ఎటువంటి వాంగ్మి అనిపిస్తుంది. అలాగని అస్తమానం మాట్లాడరు. ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మౌనంగా ఉండడం ఆయన యొక్క గొప్పతనం. శ్రీరామాయణంలో మిగిలిన కాండలకి ఎటు ఏ పేర్లున్నా సుందరకాండని మాత్రం మహర్షి సుందరకాండ అని పిలిచారు. అసలు సుందరకాండలో స్వామి హనుమ మాట్లాడినటువంటి తీరు పరిశీలిస్తే పరమాద్భుతం. ఒకటికి పది మార్లు రామకథ చెప్పబడుతుంది. రామకథయే మృత సంజీవని, అమృత భాండం. కానీ ఎక్కడ మాట్లాడాలో అక్కడ అంతవరకు మాట్లాడతారు తప్ప అదే పనిగా సాగతీసి మాట్లాడరు. నేను మీకు ఒక ఉదాహరణ చూపించవలసి వస్తే, ఆయన సముద్ర లంఘనం చేసి వెళ్ళిపోతున్నారు. సముద్రుడు తనలోనే ఉన్నటువంటి బంగారు శిఖరములు కలిగినటువంటి మైనాక పర్వతాన్ని ఉద్దేశించి ఇక్ష్వాకు సచివసాయం నావసీదితుమర్హతి తిర్యగోర్ధమదశ్చైవ, నువ్వు పైకి కిందకి పక్కలకి పెరగగలవు. ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి రామచంద్రమూర్తికి సహాయ సహాయం చెయ్యడానికి అరిగో హనుమ వెడుతున్నారు. మేము ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వాళ్ళ వల్ల వచ్చాం అంటే సముద్రములు ఏర్పడ్డాయి కాబట్టి తిరిగి ప్రత్యుపకారం చెయ్యాలి. నువ్వు పైకి లే, నీ శిఖరముల మీద పళ్ళున్నాయి, చెట్లున్నాయి, తేనెపట్లున్నాయి, ఆ హనుమకి స్వాగతమి, ఆతిథ్యమి అన్నారు. వెంటనే మైనాక పర్వతం సముద్రంలోంచి పైకి లేచింది. మధ్యే లవణతోయశ్చ విఘ్నోయమితి నిశ్చయ, ఇది బహుశః నాకు విఘ్నము అనుకున్నారు. వరసాపాతయామాస జీమూతమివ మారుత వక్షస్థలంతో శిఖరములు కొడితే చూర్ణములై పడిపోయాయి. వెంటనే మైనాకుడు మనుష్య శరీరాన్ని ధరించి నిలబడ్డాడు. అంతరిక్ష స్థిత శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. స్వామి హనుమనుద్దేశించి ఒక మాట అన్నాడు. కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః సోయం తత్ప్రతికారార్థి తత్వ సమ్మానమర్హతి. ఈ సనాతన ధర్మమునందు ఒక విషయం ఉంది. ఎప్పుడైనా ఎవరైనా మనకి ఉపకారం చేస్తే వారికి తిరిగి ప్రత్యుపకారం చెయ్యడానికి ఎన్నడూ వెనుకంజ వెయ్యకూడదు. నీ తండ్రి అయినటువంటి వాయువు నాకు ఒకప్పుడు ఉపకారం చేశాడు. కృతయుగంలో పర్వతాలకి రెక్కలు ఉండేవి. అవి గాలిలో ఎగిరి వెడుతుంటే ఎక్కడ దిగుతాయోనని తాము మరణిస్తామని ఋషి సంఘములు భూత సంఘములు భయపడుతుంటే ఇంద్రుడు వజ్రాయుధం ధరించి పర్వతముల యొక్క రెక్కలు తరిగేశాడు. నీ తన్ ఆ సమయంలో నేను మైనాక పర్వతాన్నైనా బంగారు శిఖరములున్నా ఎగరడానికి భయపడిపోయి భయంతో కదలలేక ఉండిపోతే మీ తండ్రి స్నేహితుడు కనుక నన్ను పైకెత్తి తీసుకొచ్చి సముద్రంలో పడేశాడు. అప్పుడు పాతాళస్య ప్రమేయస్య ద్వారమావృత్య తిష్టసి, నేను పడిపోయినప్పుడు పాతాళంలోంచి రాక్షసులు పైకొచ్చేటటువంటి బిలమార్గానికి మూతలా అడ్డంగా పడ్డాను. పోనీలే, వీడు భయంతో కదలడు, అడుగు నుంచి రాక్షసులు రారు అని ఇంద్రుడు నన్ను ఏమీ అపకారం చెయ్యకుండా వదిలేశాడు. రెక్కలున్నా పైకి రాలేక భయంతో ఉండిపోయాను. నీ తండ్రి ఒకప్పుడు నాకుపకారం చేశాడు. ఆత్మావై పుత్రనామాసి, తండ్రి కొడుకు అభేదం. ఇవాళ ఆయన కుమారుడవైనటువంటి నువ్వు రామకార్యం మీద వెడుతున్నావు. ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చెయ్యొద్దు. అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత. సామాన్యమైనటువంటి అతిథి వస్తేనే పొంగిపోతాం, అందులో నీ వంటి అతిథి లభిస్తాడా మాకు? కాబట్టి ఒక్కసారి నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం, నా శిఖరముల మీద వాలు, కూర్చో, కాస్త తేనె తాగు, రెండు పళ్ళు తిను, తర్వాత బయలుదేరు. అప్పుడు నిలబడి మాట్లాడారనుకోండి, బయలుదేరే ముందు ఏమని ప్రతిజ్ఞ చేశారు హనుమ? యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్తద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి ఇది లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేణ మానయిష్యామి రావణం సర్వదా కృతకార్యోహామిష్యామి సహసీతయా. అది కదా ఆయన ప్రతిజ్ఞ. నేను రామచంద్రమూర్తి యొక్క కోదండము నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణము ఎలా మధ్యలో ఆగకుండా లక్ష్యం మీద పడడానికి వెళ్ళిపోతుందో అలా వెడతాను తప్ప ఆగనన్నారు. మరి వెడుతున్న వారు మధ్యలో మైనాకుడు ఆతిథ్యం ఇస్తానన్నాడు కదా అని ఆగి మాట్లాడి వెడితే చేసినటువంటి ప్రతిజ్ఞకి భంగం కాదు. అలాగని ఎంతో ప్రేమతో ఆతిథ్యం ఇచ్చినటువంటి వారి పట్ల నిరాదరణ భావంతో నాకు అక్కర్లేదండి అని వెళ్ళిపోతే అది తిరస్కరించినట్లు కాదు.
వెంటనే ఎంత అందంగా మాట్లాడతారో. ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహస్యాప్యతివర్తతే ప్రతిజ్ఞాచమయా దత్తానస్తాతవ్య విహాంతరే అంటారు. నాయనా, నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే, నేను స్వీకరించినట్టే. ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం, అవతల వేళ దాటిపోతోంది. త్వరతే కార్యకాలో మే అహస్యాప్యతివర్తతే, నేను చీకటి పడే లోపల లంకాపట్టణాన్ని చేరిపోవాలి. ప్రతిజ్ఞ చేశాను రామబాణంలా వెడతానని, కాబట్టి నీవు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే భావన చేస్తున్నానని తన చేతితో ఒక్కసారి శిఖరములను స్పృశించి ముందుకు వెళ్ళిపోయారు. ఆయన మాట్లాడితే అంత అందంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అవతల వాళ్ళు అమాయకత్వంతో ఒక కార్యక్రమాన్ని పెట్టవచ్చు, కానీ అది యోగ్యమైనది కాదు అని తిరస్కరించవలసి వచ్చినప్పుడు కూడా అంత మృదువైనటువంటి మాటతో తిరస్కరించగలగాలి. అది స్వామి హనుమని ఉపాసన చేస్తే తెలుస్తుంది. అందుకే ఒకసారి పర్వత శిఖరములను స్పృశించి తన మార్గంలో దాన్ని తాను వెళ్ళిపోయారు.